ఈ శివలింగాన్ని దర్శించుకుంటే మనం కాశీకి వెళ్ళొచ్చంత పుణ్యం అన్నట్టు.
వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతా పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. నమస్కారం. అనంత భక్తి సనాతన ధర్మ ఛానల్కు స్వాగతం. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వతియే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఈ సమస్త సృష్టిలోని సకల జీవరాశులకు తల్లిదండ్రులు పార్వతీ పరమేశ్వరులే. ఆఖరికి భూత ప్రేత పిశాచాల వంటి నకారాత్మక రాశులకు కూడా ఆది దంపతులే జననీ జనకులు. అసలు శివాలయాలు శైవాగమ నియమాలను అనుసరించి నిర్మిస్తారు. సాధారణంగా గర్భగుడిలో ప్రధానమూర్తిగా పరమేశ్వరుడు పార్వతీదేవి సమేతంగా ఉండగా, ఈశాన్యం దిక్కున నటరాజస్వామి, ఆయన పక్కనే కాలభైరవుడు, ఆగ్నేయం వైపు సోమస్కందమూర్తి, దక్షిణం వైపు దక్షిణామూర్తి, నైరుతి దిక్కున విఘ్నేశ్వరుడు, పశ్చిమాన సుబ్రహ్మణ్యేశ్వరుడు, ఉత్తర భాగంలో చండీశ్వరుడు కొలువై ఉంటారు. ప్రధానమూర్తిని దర్శించే ముందు కుడివైపుగా ప్రదక్షిణలు చేస్తూ పరివార దేవతలను అందరినీ పూజించి నందీశ్వరుణ్ణి దర్శించి ఆ తరువాత పరమశివుణ్ణి దర్శించుకోవాలి. స్వయం ప్రకాశకుడు, చెంబుడు నీళ్లకే పులకరించిపోయేవాడు, పంచభూతాత్మకమైనటువంటి వాడు, అర్ధనారీశ్వరుడు, లింగస్వరూపుడైన మహాశివుడు రాముని కోరిక మేరకు శ్రీరామలింగేశ్వర స్వామిగా ఉద్భవించిన అపురూప శైవక్షేత్రమే keesaragutta. సాక్షాత్తు శ్రీరామచంద్రుని చేతుల మీదుగా మలిచిన ఆ పరమశివుడు ఈ క్షేత్రంలో రామలింగేశ్వరుడిగా పూజలందుకుంటున్నాడు.
త్వమేవ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాదు.
హైదరాబాద్ నగరానికి 30 కిలోమీటర్ల దూరంలో మేడ్చల్ జిల్లాలోని ప్రకృతి రమణీయతతో కొండల మధ్య ఆధ్యాత్మిక చింతనకు ప్రతీకగా ఉండి భక్తుల కొంగు బంగారంగా విరాజిల్లుతోంది keesaragutta రామలింగేశ్వర క్షేత్రం.
ఓం నమః శివాయ.
ఎవరైతే ఈ కీసరగుట్టలోని రామలింగేశ్వర స్వామిని దర్శించుకొని అభిషేకించుకొని అన్నదానం చేస్తారో వారికి బ్రహ్మహత్యాది మహాపాతకాలు తొలగిపోతాయి. ఏ గుడికి వెళ్ళినా ముందుగా గణపతి దేవుడిని దర్శించుకోవాలి. ఈ రామలింగేశ్వర స్వామి ఆలయంలో ముందుగా క్షేత్రపాలకుడు ఆంజనేయ స్వామిని దర్శించుకొని
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఆ తరువాత ధ్వజస్తంభం దగ్గర ఉన్న కాలభైరవుణ్ణి దర్శించుకొని
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఆలయంలో లోపలికి వెళితే ఆ పక్కనే గణపతి దేవుణ్ణి దర్శించుకొని
ఓం నమః శివాయ.
గృహే లక్ష్మీ రాష్ట్రస్య ముఖేతయా మాసగుం దుర్జాం శ్రీ శ్రీ మహాగణాధిపతయ నమః. కేసరిగిరి ప్రసన్నాంజనేయ స్వామినే నమః. నీరాజనం దర్శయామి, నమస్కరోమి.
నంది కొమ్ముల నుండి సీతారాములు ప్రతిష్ఠించిన గౌరీ శంకరలింగాన్ని దర్శించుకోవాలి. ఈ కీసరగుట్టలోని శ్రీరామలింగేశ్వర స్వామి ఆలయం పశ్చిమ అభిముఖంగా ఉంటుంది. గర్భాలయంలోని రామలింగేశ్వరుడికి నిత్యం భక్తులు పాలు, పెరుగు, పంచామృతాలు, శుద్ధ జలంతో చేసిన అభిషేక పదార్థాలు స్వామివారి కుడి భాగం వైపునకు వెళతాయి. ఈ పదార్థాలన్నీ ఇప్పటికీ ఎక్కడికి వెళతాయో ఎవ్వరికీ తెలియదు.
ఆయోగం సితారిషతు దధినా స్నాపయామి. దధిక్రావణ్ణోగారిషం విష్ణోరస్పస్య వాజినః సురభినో ముఖాకరత్ప్రణాయోగం సితారిషతు దధినా స్నాపయామి. శుక్రమసి జ్యోతిరసి తేజోసి దేవో వస్సవితో భుగనాభ్యస్త్రగుమ్మతిభ్యశ్చ వో నమో నమో గుప్తేభ్యో గుప్తపతిభ్యశ్చ వో నమో నమో నమ హిరణ్యాయ చ ప్రపత్యాయ చ నమః కిగుంశిలాయ చ క్షయనాయ చ నమః కపర్దినే చ పులస్తయే చ నమో గోష్ఠ్యాయ చ గుహ్యాయ చ నమస్తల్ప్యాయ చ గేహ్యాయ చ నమః కాట్యాయ చ త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాదు. సదాశివ. అందరు నమస్కారం పెట్టుకొని చెప్పండి. మమ సహ కుటుంబస్య సర్వ అపమృత్యు నశ్యతు ఆయుః వర్ధతాం. ఓం నమః శివాయ అనుకుంటా నీళ్ళు వస్తున్నాను ఇక. హరోం హర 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 కాలహర కష్టహర దుఃఖహర దారిద్ర్యహర సర్వ పాప రూం హర హర హర. త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామి. ఓపహ్వయే శ్రియం దివ్యశ్రీచందనం సమర్పయామి. గంధద్వారాం దురాదృశాం నిత్యపుష్టాంకరీషిణీ దివ్యశ్రీచందనం సమర్పయామి. గంధద్వారాం దురాదృశాం నిత్యపుష్టాంకరీషిణీ ఈశ్వరీగుం సర్వభూతానాం తామి ఓపహ్వయే శ్రియం దివ్యశ్రీచందనం సమర్పయామి. ఓం త్రిదలం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రిదాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. పుష్పావతి ప్రసూవతి ఫలనీరఫలా ఉత సాంగ సపరివార భవానీ శివదుర్గా సమేత కేసరగిరి రామలింగేశ్వర స్వామినే నమః. నానావిధ పరిమళ పత్ర పుష్ప దూర్వాక్షత పూజాం సమర్పయామి. అక్షంతలేష్ నమస్కారం పెట్టుకోండి. అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరద్రేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రారూపేభ్యః భవానీ శివదుర్గా సమేత కేసరగిరి రామలింగేశ్వర స్వామినే నమః. నీరాజనం దర్శయామి. శివో మే అస్తు సదా శివో. దాశరథాయ విద్మహే సీతావల్లభాయ ధీమహి తన్నో రామచంద్రః ప్రచోదయాత్. యో వేదాదౌ స్వరః ప్రోక్తో వేదాంతేజః ప్రతిష్ఠితః తస్య ప్రకృతిలీలస్య యః పరః స మహేశ్వరః.
ఓం నమః శివాయ.
బ్రాహ్మణుడైన రావణుణ్ణి సంహరించిన అనంతరం సీతా సమేతంగా శ్రీరాముడు అయోధ్యా నగరానికి బయలుదేరాడు. బ్రాహ్మణ హత్యాపాతకాన్ని పోగొట్టుకోవడానికి ఋషుల సూచనల మేరకు శ్రీరామచంద్రుడు పలు ప్రాంతాల్లో శివలింగ ప్రతిష్టాపనలు చేయ సంకల్పించాడు. శ్రీరామచంద్రుడు ఈ ప్రాంతం గుండా వెళుతూ ఇక్కడి ప్రకృతి రమణీయతకు ముగ్ధుడై ఇక్కడే శివలింగాన్ని ప్రతిష్ఠించటానికి పూనుకొని ముహూర్తంపై మహర్షులను కోరాడు. శివలింగాన్ని కాశీ నుంచి తీసుకురావలసిందిగా శ్రీరాముడు హనుమంతుణ్ణి ఆజ్ఞాపించాడు. అక్కడకు వెళ్ళిన హనుమంతుడికి ఈశ్వరుడు 101 శివలింగాల రూపంలో దర్శనమిచ్చాడు. హనుమంతుడు వాటిలో దేన్ని ఎంచుకోవాలో తెలియక పరమేశ్వరుణ్ణి ప్రార్థించి 101 లింగాలతో ఆకాశ మార్గాన కీసరగుట్టకు బయలుదేరాడు. మహర్షులు నిర్ణయించిన ముహూర్తానికి హనుమంతుడు రాకపోవడంతో సీతారామచంద్రులు పరమశివుణ్ణి ప్రార్థించారు. వారికి ఆ పరమేశ్వరుడు శివలింగ రూపంలో దర్శనమిచ్చాడు. సీతారామచంద్రులు ఆ శివలింగాన్ని ప్రతిష్ఠించి అభిషేకించారు.
ఇంతలో హనుమంతుడు 101 శివలింగాలతో వచ్చాడు. స్వామి, వీటిలో మీకు కావలసిన శివలింగాన్ని ప్రతిష్ఠించండి, మిగతా వాటిని కాశీలో యథాస్థానంలో ఉంచి వస్తా అని రాముడితో అనగా, రాములు వారు, హనుమా, నీ రాక ఆలస్యమవడంతో పరమేశ్వరుణ్ణి ప్రార్థించాను. స్వామి లింగరూపంగా ప్రత్యక్షం కాగా ప్రతిష్ఠించాను అని శ్రీరాముడు హనుమంతుడికి చెప్తాడు. హనుమంతుడు తన ప్రభు అయిన శ్రీరామచంద్రునికి తగిన సమయంలో శివలింగాలను అందివ్వలేకపోయాను అనే బాధతో రుద్రాంశ సంభూతుడైన హనుమంతుడు తాను తెచ్చిన శివలింగాలను తన తోకతో చుట్టి విసిరివేశాడు. అవి ఈ పరిసరాల్లో చెల్లాచెదురుగా పడ్డాయి. అప్పుడు శ్రీరాముడు హనుమంతుణ్ణి శాంతింపచేసి, ఈ క్షేత్రం ఇప్పటి నుంచి ఆ చంద్ర తారార్కం నీ పేరుతో కేసరిగిరి క్షేత్రంగా ప్రసిద్ధి చెందుతుంది అని వరమిచ్చాడు. హనుమంతుడు తాను విసిరిన శివలింగాల్లో ఒకదాన్ని స్వామివారి వామభాగంలో ప్రతిష్ఠించాడు. దానినే ఇప్పుడు మారుతి కాశీ విశ్వేశ్వర ఆలయంగా దర్శించుకోవచ్చు.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం.
త్రేతాయుగంలో రాముల వారు ముహూర్త సమయానికి అంటే సాయంకాలము ప్రదోషకాల సమయానికి ఆంజనేయ స్వామిని రాములవారు ఆంజనేయ స్వామిని కాశీ నుండి శివలింగాన్ని తీసుకురమ్మంటే ఆంజనేయ స్వామి కాశీకి వెళ్ళి అతనికి అక్కడ త్రేతాయుగంలో కొన్ని లక్షల శివలింగాలు కనిపించేసరికి ఏ శివలింగాన్ని తీసుకొచ్చో తెలియక 101 లింగాలు తీసుకొని వస్తుంటా అంటాడు. వస్తుండే వారికి ముహూర్తం మించిపోయేసరికి రాముల వారికి అతను ఏమంటాడంటే, ఆంజనేయ నువ్వు ఆలస్యంగా తీసుకొచ్చావు కనుక నువ్వు తీసుకొచ్చిన శివలింగాలు ఒకటి కూడా పూజకు పనికిరావు అన్న తర్వాత ఆంజనేయ స్వామికి చాలా బాధ అనిపించేసి 101 లింగాలు ఇదే కొండపైన విసేస్తే మళ్ళీ రాముల వారు ఆంజనేయ స్వామిని శాంతింపబరిచి ఈ క్షేత్రం పేరు నీ పేరే పెడతా ఆంజనేయ స్వామి అని చెప్పి అతని పేరు కేసరిగిరిగా నామకరణం చేసి అతను తెచ్చిన శివలింగాలకి ఒక లింగాన్ని తీసుకొని ఆ గర్భగుడికి వామభాగాన ఆంజనేయ స్వామి పేరు మీద ఈ యొక్క శివలింగం ప్రతిష్ఠిస్తాడు. ఇది ఆంజనేయ స్వామి కాశీ నుండి తీసుకొచ్చినటువంటి 101 లింగాలకి ఒక లింగం అండి. ఈ శివలింగాన్ని దర్శించుకుంటే మనం కాశీకి వెళ్ళొచ్చంత పుణ్యం అన్నట్టు.
క్రీస్తు శకం 17వ శతాబ్దంలో గోల్కొండ కుతుబ్ షాహీ తానిషా వద్ద అక్కన్న, మాదన్న మహామంత్రులుగా పనిచేశారు. వారు ఈ క్షేత్రాన్ని దర్శించి దీన్ని హరిహర క్షేత్రంగా తీర్చిదిద్దేందుకు సంకల్పించారు. లక్ష్మీ నరసింహస్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ప్రస్తుతం సీతారామచంద్రస్వామి, శివ పంచాయతన స్వామి వారి విగ్రహాలను సైతం ప్రతిష్ఠించారు.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
కర్పూరానందమంగళీరాజనం దర్శయామి.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
శివపంచాక్షరదేవతాభ్యో నమః. కర్పూర. ఇది శివ పంచాయతనం అంటే ఏమిటంటే, శివుడు మధ్యలో ఉన్నప్పుడు విష్ణుమూర్తి, సూర్య భగవానుడు, గణపతి, అంబిక ఈ ఐదు కలిస్తే శివ పంచాయతనం. స్వామివారు అర్ధనారీశ్వరుడు, సగభాగం శివుడు, సగభాగం అమ్మవారు. అందుకే శివ పంచాయతనం అంటారు ఇక్కడ. కర్పూరానందమంగళ దివ్య నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం
ఇక్కడ నాగదేవత ఆలయం ఉంది. ఇప్పటికీ ఇక్కడ నాగమ్మ తల్లి సర్పరూపంలో తిరుగుతూ ఉంటుంది. ఇక్కడ నాగప్రతిష్ఠ చేస్తే సర్పదోషాలు, నాగదోషాలు అన్నీ తొలగిపోతాయి. హనుమంతుడు విసిరివేసిన 101 శివలింగాలలో కొన్ని ఇప్పటికీ మనం చూడవచ్చు.
శివాయ. ఓం నమః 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 శివాయ. ఓం.
ఈ కొండ అంతా కూడా ఒక అత్యంత ఎంతో పవిత్రమైనటువంటి కొండ. నా అనుభవంలోనే నేను ఎంతో మందిని చూశానంటే ఎంతో క్రిటికల్ సమస్యలు, అసలు తీరని సమస్యలు కూడా 11 రాత్రులు ఇక్కడ నిద్ర చేసిన వాళ్ళు ఉన్నారు నా ముందే. అంటే నా స్నేహితులు కూడా ఇక్కడ నిద్ర చేసిన వాళ్ళు ఉన్నారు. అంటే జీవితంలో ఆర్థికంగా చాలా నీచ స్థితిలో ఉన్న వాళ్ళు కూడా ఇక్కడ 11 నిద్రలు చేస్తే వాళ్ళు కష్టపడి ఇక్కడ చేయడం వల్ల ఉన్నత స్థాయికి వెళ్ళారు. నా ముందే జరిగింది అది. ఆ విధంగా ఆ కొండంతా కూడా 101 శివలింగాలు ఉంటాయి. ఎక్కడ కూడా ఇలాంటి ఇట్లా శివలింగాలు ఉండడం అని లేదు. ఒక కొండపైనే 101 శివలింగాలు, ఇంత పెద్ద క్షేత్రము ఎంతో పవిత్రమైనటువంటి కొండ. ఈ కొండ పైన 11 రోజుల పాటు దీక్ష పడుకోవడము చేస్తే స్వామికి పొద్దున్నే అభిషేకం చేసుకోవడము, రాత్రి ఇక్కడ నిద్రించడము, ఉపవాస దీక్ష 11 రోజులు చేస్తే కనుక ఎంత సమస్య ఉన్నా కూడా తీరిపోతుందని చెప్పి నమ్మకం అండి. ఇక్కడ ఆ శివలింగాలన్నీ కూడా ఈ కొండపైనే ఉంటాయి. ఈ ఆంజనేయ స్వామి దేవాలయం ఉంది, పెద్ద ఆంజనేయ స్వామి విగ్రహం ఉంది. ఆ చుట్టుపక్కలనే శివలింగాలన్నీ కూడా ఉన్నాయి. కొన్ని ఆ శివలింగాలకు కూడా కొంత నిర్మాణం చేయడం జరిగింది. ఎందుకంటే స్వామి కోపంతో విసిరేశాడు కదా, బాధతో చెల్లా చెదురుగా పడిపోతే కూడా ఇక్కడ కొంతమంది భక్తుల సహకారంతో అవి కొంత ప్రాణమట్టం నిర్మించడం జరిగింది.
శ్రీ భవానీ శివదుర్గ సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయంలో ఏటా బహుళ త్రయోదశి మొదలు శుద్ధ విదయ వరకు మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు 6 రోజుల పాటు వైభవంగా నిర్వహిస్తారు. కన్నుల పండుగగా జరిగే ఈ ఆధ్యాత్మిక ఉత్సవాలకు తెలంగాణ నుంచే కాకుండా చుట్టుపక్కల రాష్ట్రాల భక్తులు లక్షల్లో తరలివస్తారు. ఆధ్యాత్మికతకు నిలయంగా, సాంస్కృతికతకు కేంద్రంగా పేరుగాంచిన క్షేత్రం keesaragutta రామలింగేశ్వర స్వామి క్షేత్రం. దర్శించండి, తరించండి, స్వామివారి కృపకు పాత్రులు కండి. స్వామివారికి ఇష్టమైన నైవేద్యం కొబ్బరికాయ, అరటిపండ్లు, దద్దోజనం. స్వామివారి అనుగ్రహం కోసం పఠించవలసిన మంత్రం ఓం నమః శివాయ, ఓం శ్రీ రామలింగేశ్వరాయ నమః. లోకా సమస్త సుఖినో భవంతు. గోవులను సేవించండి, గోవులను రక్షించండి. ఇలాంటి మరెన్నో విశిష్ట దేవాలయాల దర్శనం కోసం మా అనంత భక్తి సనాతన ధర్మ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.